డాక్టర్ స్టాన్లీతో ఇన్‌టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటున్నది. ఈరోజు ఇన్ టచ్లో జీవితపు శోధనలకు జ్ఞానము.
ఎక్కువగా అడగబడే ప్రశ్నల్లో ఒకటి ఏంటంటే, ఎందుకని దేవుడు ప్రేమించే మన తండ్రి తన పిల్లలను ఎందుకు ఇన్ని శ్రమలను అనుభవించమంటున్నాడు? బాధాకరమైన విషాదమైన శోధనలను ఆయన ఎందుకు అలా చేస్తాడు? ఆయన సర్వశక్తి సంపన్నుడు, ప్రేమకు దేవుడాయనని మనం అంటామే. ఆయన ప్రేమకు దేవుడు, సర్వశక్తి సంపన్నుడు అంటే ఆయన అంతా శక్తివంతుడు. అలా జరగకుండా మనల్ని ఆయన ప్రేమించాలిగా. ఆయన గాని నిజంగా ప్రేమిస్తుంటే ఎందుకు అలా జరగనిస్తాడు? అది అలా జరిగిపోతుందా? అంటే ఆయన అంతటినీ సృష్టించి ఏది జరిగితే జరగని అని వెళ్ళిపోతాడా? లేదా ఆయనకి దాంతో ఏదైనా సంబంధం ఉందా? నిజంగా అలాంటిదేదైనా ఉందా? నేను ఈ తుఫానులన్నింటిని గురించి ఆలోచిస్తాను. ఉదాహరణకు ఈ వరదలు, గుండె నొప్పులు, బరువులు, శోధనలు అంటే ప్రజలు అనుభవించేవి. వాటన్నిటిలో దేవుడు ఎక్కడున్నాడు? దేవుని వాక్యంలో ఒక జవాబు ఉంది. మీరు జవాబు పొందగలిగిన చోటు కేవలం అదొక్కటే. ప్రజల దగ్గర అన్ని రకాల జవాబులు ఉంటాయి. వాళ్ళంటారు, చూడండి, దేవుడు లోకాన్ని సృష్టించి తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు, ఎలా జరగాలో అలా జరిగిపోతుంది అని. కొంతమంది ఇలా అంటారు, చూడండి, నాకు తెలియదు ఏం జరుగుతోందో, దానివలన నాకు ఎలాంటి తేడా ఉండదు, అది అలా జరిగిపోతుంది, మనం ఇక్కడున్నాం. చూడండి, ఇది ఏ విధంగానూ శాంతకరమైన మనశ్శాంతినిచ్చే మంచి వైఖరి కాదు. కనుక మీరు నేను ఎదుర్కొంటున్న శోధనలను గురించి దేవుని వాక్యం ఏమంటుంది చూడండి. మీరందరూ బైబిల్స్ని తెరిచి యాకోబు అధ్యాయం ఒకటి చూడండి. ఎందుకంటే అతడు ఈ పూర్తి సమస్య, ఈ శోధనలను జీవితంలో ఎలా ఎదుర్కోవాలో తెలివిగా అన్న దాంతో డీల్ చేస్తాడు. మీరు దీనిని ముందుగా చదవడం మొదలుపెట్టినప్పుడు నేను గాని విశ్వాసిని కాకుంటే బహుశా నేను ఈ రెండవ వచనాన్ని చదివి ఇలా అంటాను, నన్ను తీసివేయండి, ఎందుకంటే నేను ఇది చేసే ఛాన్సే లేదు. కనుక మీరు యాకోబు ఒకటో అధ్యాయం చూడండి. తర్వాత మీరు గమనించాల్సింది ఉంది ఏమనంటే, అతడు ఓ మూడు నాలుగు విషయాలను గురించి మాట్లాడుతున్నట్టు కనిపిస్తోంది. దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదిరియున్న పన్నెండు గోత్రముల వారికి శుభమని వ్రాయినది. అంటే అతడు ప్రపంచమంతటా చెదిరిపోయి అక్కడక్కడ ఉన్న యూదులను గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళున్న బంధకం అటువంటి వాటి వలన అతడంటాడు, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువులేని వారినే ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. మీలో ఎవరినైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతను దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక ధారాళముగా దయచేయువాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలిచేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములు యందు అస్థిరుడు గనక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను. ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీనదశ యందు అతిశయింపవలెను. ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును. సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యమును నశించెను. అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము ఖచ్చితముగా పొందును. ఇప్పుడు నేను చెప్పినట్లుగా అతడు మూడు నాలుగు వేర్వేరు విషయాలను గురించి మాట్లాడుతున్నాడు. అయితే అలా కాదు, ఇంకా అతడు ఈ అధ్యాయపు మొదటి భాగంలోనే ఒక స్టేట్మెంట్ని చెప్తాడు. బహుశా చాలామంది మొదటిసారి చదువుతున్నారేమో, లేదా బహుశా చాలాసార్లు ఇలా అంటారు, ఒక్క నిమిషం ఆగండి, నిజంగా నిజంగా అతని మాటలకు అర్థం అదేనా? నేను అనేక శోధనలో పడినప్పుడు ఆనందించాలన్నది? వేరుగా చెప్పాలి అంటే మనం అనవచ్చు ఆనందం, లేదా ఈ విధంగా అందాం, శోధనలు, కన్నీళ్లు, శోధనలు, గుండె నొప్పులు, శోధనలు, భారాలు, శోధనలు మరియు తిరస్కారం, శోధనలు, శ్రమలు, కష్టాలు, బాధలు, సంతోషం, అవి రెండూ కలిసి ఉండవే. చూడండి, జీవితం అంతా ఏమిటన్నది దేవుని దృష్టికోణం నుంచి మీరు అర్థం చేసుకున్నంత వరకు అవి రెండూ కలిసి ఉండవు. అందుకని నేను ఈ అధ్యాయాన్ని చూసినప్పుడు గుర్తిస్తానేమనంటే, అతను అంటున్నది ఏమిటో స్పష్టంగా ప్రత్యేకంగా ఇది చెప్తుంది. అది మహానందమని ఎంచుకొనిడి నా సహోదరులారా, మీరు ఎదుర్కొన్నప్పుడు కాదు, కానీ శోధనలను ఎదుర్కొన్నప్పుడు. అతను ఇలా అంటున్నప్పుడు గమనించండి, అనేక శోధనలను అందులో అన్నీ వస్తాయి. ప్రజలు అనుభవించే అన్ని రకాల కష్టాలు, బాధలు మరియు శోధనలు. అతను అంటున్నాడు, ఎదుర్కొన్నప్పుడు వాటిని ఎదుర్కోవడం అంటే అవి మీ పైకి వచ్చినప్పుడు, వేరుగా చెప్పాలంటే కొన్నిసార్లు సడన్గా ఓ పరిస్థితి, అదేదో మీరుగా కొని తెచ్చుకున్నదేదో కాదు, అలా చేసినప్పుడు మనం ఆనందించాలంటున్నాడు. అతడు ఆనందం గురించి మాట్లాడుతున్నప్పుడు అతను ఈ సంతోషంగా అల్పమైన ఫీలింగ్స్ గురించి మాట్లాడడం లేదు. అతడు లోపల ఉండే నిశ్చలత మరియు నిశ్శబ్దంగా శాంతి, సమాధానం, నమ్మికతో ఉండడం గురించి. అది చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి నేను ఈ శోధన నుంచి వెళుతున్నందుకు సంతోషంగా ఉందనే దానికంటే ఎంతో వేరైనది. అతడు మాట్లాడేది దాని గురించి కాదు, వేరే ఏదో చాలా లోతైనది. అతను అంటున్నాడు, మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని, ఏదో జరుగుతుందని తెలుసుకొనుడి.
కనుక అదే నేను ఏదైతే దీన్ని గమనించండి, ఈ శోధనలప్పుడు నేను తెలుసుకునేది అదే. ఈ శోధనలు వస్తున్నప్పుడే తేడా అనేది వస్తుంది, నేను బ్రతుకుతానా లేదా అన్నది. కనుక మనందరూ అనుభవించిన ఏదో ఒక శోధన గురించి ఆలోచించగలము. ఇక నేనైతే ఈనాడు జరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలు మరియు ఫిజికల్గా ఎన్నో శోధనలను అనుభవిస్తున్న వారి గురించి ఆలోచిస్తాను. ఇప్పుడు మనం మాట్లాడుతుండగా కూడా వాళ్లకు ప్రశ్నించడానికి కారణం ఉంది. ఒక్క నిమిషం, దీనంతట్లో నేను ఎలా ఆనందించగలను? నా వైఖరి ఏమిటి? మీకు నాకు జీవితంలో శోధనల నుంచి వెళ్ళేటప్పుడు ఎటువంటి సరైన వైఖరి ఉండాలి? చూడండి, దాని గురించి ఆలోచించినప్పుడు దేవుడు ఈ భాగంలో చెప్పిన దాని గురించి ఆలోచించి ఈ ప్రశ్న వేసుకుంటాను. చూడండి, ముందుగా ఇలా అంటున్నాడు, మహదానందముగా ఎంచుకొనిడి. తర్వాత అతడు విషయాన్ని జ్ఞానం వైపుకు తిప్పుతున్నట్లు ఉంటుంది. చూడండి, అతడు విషయాన్ని మార్చడం లేదు. అతను ఏమంటున్నాడంటే, శోధనను అర్థం చేసుకోవడానికి ఏం జరుగుతున్నా సరే నా మనసు లోతుల్లో ఈ ఆనందాన్ని పొందగలిగే విధంగా నేను శోధనను అర్థం చేసుకోవడానికి నాకు జ్ఞానం కావాలి. దీన్ని ఎలా చూడాలన్నది నాకు జ్ఞానం కావాలి. నాకు జ్ఞానం కావాలి. దీన్ని ఎలా చూడాలన్నదానికి నాకు జ్ఞానం కావాలి. కనుక జ్ఞానాన్ని వివరించుదాం. జ్ఞానం అంటే సింపుల్గా ఇదే. బైబిల్ చెప్తుంది దేవుని పట్ల భయభక్తులతో జ్ఞానం మొదలవుతుందని. జ్ఞానం అంటే విషయాలను చూడడం. వినండి, దేవుని దృష్టికోణం నుంచి వాటిని చూసిన తర్వాత ఆత్మిక సిద్ధాంతాల ప్రకారం స్పందించడం. నాకు కేవలం చూడడమే సరిపోదు, దేవుడు చూసినట్లుగా. కానీ పరిశుద్ధ లేఖనాలకు మరియు యేసు అనుచరుడిగా నేను ఎవరన్నది ఫిట్టయ్యే విధానంలో నేను స్పందించాలి. కనుక అది ఆయన చూసినట్లు చూచి ఆయన మనకిచ్చే ఆత్మిక సిద్ధాంతాలను అనుసరించడమే. మనం అలా చేసినప్పుడు, ఉదాహరణకు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, ప్రజల పరిస్థితులను అంచనా వేయగలగడానికి అది బాగా స్పష్టంగా ఉంటుంది. అప్పుడు మనం నిర్ణయాలను తీసుకోగలుగుతాం. మన జీవితపు గత అనుభవాలతో, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లోనూ, మనకున్న భవిష్యత్తు పథకాలతోనూ. అయితే గతంలోనికి చూస్తూ దేవుడు మన జీవితంలో ఎలా కార్యం చేశాడో అది గతంలో మరియు వేర్వేరు పరిస్థితుల్లోనూ, గతంలోనూ వేర్వేరు పరిస్థితుల్లోనూ. ఆ తర్వాత అలానే మనం ఈ ప్రశ్న వేసుకోవాలి, నాకు తెలివి ఉంటే ఈ ప్రత్యేకమైన పరిస్థితిలో దేవుడు నేను ఏం చేయాలంటాడు? జ్ఞానము అంటే విషయాలను దేవుని దృష్టికోణం నుంచి చూసి దాని ప్రకారంగా స్పందించడం. కనుక విషయం ఈ శోధనలకు వచ్చినప్పుడు అతనంటున్నది ఇదే. మళ్ళీ గాని మీరు గమనిస్తే అతను చెప్పే విధానాన్ని ఇలా అంటున్నాడు, మీరు నానా విధములైన శోధనల్లో మీకో విషయం తెలుసా అంటున్నాడు. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి ఏ విషయములోనైనను కొదువులేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. అంటే మన జీవితంలో శోధనలు ఉన్నప్పుడు దేవుడు ఏదో చేస్తున్నాడు. కోట్లాది మంది ప్రజలు మన దేశమంతట్లోనూ అన్ని రకాల కష్టాలను, బాధలను, శోధనలను, నష్టాలను, శ్రమలను అనుభవిస్తున్నవారు. కొన్నిసార్లు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అది నిజంగా ఫీల్ కావడం కాదు, కానీ కొన్నిసార్లు నిజంగా న్యాయమైనదే ఫీల్ అవుతూ ఉంటారు.
జ్ఞానము మనం శోధనలను ధైర్యంగా ఎదుర్కొనేలా చేస్తుంది, అలాగే విజయవంతంగా. అందుకనే అతను అంటున్నాడు, అప్పుడది అడిగితే అప్పుడది దేవుడు అనుగ్రహిస్తాడు. అది మనం వీటిని ఎదుర్కొని వాటిని ఎదుర్కొని బయటకు వచ్చేలా చేయగలదు. ఖచ్చితంగా వినండి, ఆశీర్వదించబడ్డం నాశనం చేయబడ్డం కాదు, సహాయం పొందడం అడ్డుకోవడం కాదు, ఆయన ప్రేమను చెప్పడం ఆయన చేయనిది కాదు. కనుక మీరు ఎటువంటి శోధన నుంచి వెళుతున్నా అది ఏదైనా అందులో ఏ తేడా ఉండదు, దీనిలో ఫిట్ అవుతుంది. ఎందుకంటే నానా విధములైన కనుక మీరు ఈ విషయం గురించి కొంచెంసేపు ఆలోచించండి. మీ జీవితంలో వీటిని రానివ్వడంలో దేవుని సంకల్పం ఏమిటన్న దాని గురించి చూడండి. మొదటిది ఇదే, అది ఏం చేయడానికి మన విశ్వాసానికి పరీక్ష. దీన్ని జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అతను ఒక గ్రీకు పదాన్ని యూజ్ చేశాడు. అది మీకు అర్ధరహితంగా ఉండొచ్చును. అయితే ఆ పదము డాక్యుమియాన్, అంటే దాని అర్థం అంగీకరించడం. మీరు కానీ బైబిల్ని తెరిచి మొదటి పేతురు ఉదాహరణకు ఒకటిలోని ఏడో వచనాన్ని అతనేం చెప్తున్నాడు వినండి. అతను అంటున్నాడు ఆరవ వచనం, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. అతనేమంటున్నాడు సింపుల్గా ఇదే, ఏమనంటే మనం ఈ ప్రత్యేకమైన ఈ శోధన నుంచి మీరు నేను వెళుతున్నా కూడా ఆనందించగలము అని. ఇప్పుడు ఎలా ఆనందించగలము అంటున్నాడు. ఇది తెలుసుకొని ఏమనంటే సాక్ష్యాన్ని మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష న్యాయమైనదని. అప్పుడు అతను అంటున్నాడు, దీన్ని చూడండి, అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. అతను అంటున్నాడు, నిజంగా అది మీకు అమూల్యమైనదే. దేనికంటే ఎటువంటి బంగారము లేదా విలువైన లోహం కంటే కూడా దాంతో పోల్చుకోతగ్గది ఏదీ లేదంటున్నాడు. ఒక ప్రశ్న అడుగుతున్నాను, దేవుడు మీ జీవితంలో గొప్ప విశ్వాసాన్ని పెంచడానికి మీరు ఈ శోధన నుంచి వెళ్ళడం ఎంతో విలువైనదని చెప్పగలరా? నేను చెప్పగలను, అదొకటే మార్గమని. అతను అంటున్నాడు, ఈ నానా విధమైన శోధనలు చూడండి మీ విశ్వాసాన్ని నిరూపిస్తాయి. కనుక ఆయన మీ విశ్వాసాన్ని దాంతో ఏం తప్పుంది అన్నదానికి పరీక్షించడం లేదు. మీ విశ్వాసాన్ని నిరూపించడం అంటే వినండి, దానిని మరింత మరింతగా బలపరచడం. ఎందుకంటే పరీక్షించబడని విశ్వాసం నమ్మదగినది కాదు. ఎన్నడూ పరీక్షించబడిన వ్యక్తి, శోధనలు లేని వానికి వాళ్ళకసలు విశ్వాసం అనేది ఉందా లేదా అన్నది వారికి తెలియదు. అది పరీక్షలు మరియు శోధనలే మన జీవితంలోనివి. మన విశ్వాసాన్ని పెంచి అది దేనికోసమనేది దేవుడు అంటాడో అలా మన విశ్వాసాన్ని చేస్తాయి. అందుకని మన జీవితంలో ఆయన శోధనలను రానివ్వడానికి ఉన్న కారణాల్లో ఒకటి విశ్వాసాన్ని పెంచడానికే. అయితే రెండవ ఉద్దేశం కూడా ఉంది, అది సింపుల్గా ఇదే.
క్రీస్తు పట్ల మన భక్తిని కూడా పరీక్షిస్తుంది. ఉదాహరణకు మీ జీవితంలో మీకు శోధన ఉందని, అప్పుడు దేవుడు దేవుడు మీ జీవితంలోనికి ఏం చేయడానికి పంపినట్లు మిమ్మల్ని పరీక్షించి మీరు విధేయత కొలమానంలో ఏ చోట ఉన్నారన్నది మీరు అర్థం చేసుకోవడానికి, మీరు ఆయనతో విధేయతగా ఉన్నారా అని. అది ఎక్కడ ఉంది? నిజానికి అది ఎక్కడుంది? ఆయన మీ నుంచి మీ ఏదో శోధనల వలన ఏదైనా కావాలనుకుంటే మీరు ఇలా అనడం ఇష్టమేనా? నాకు అది నచ్చలేదు దేవా, నేనైతే దేన్ని ఎంచుకోను, కానీ నేను ఏదేమైనా నీకు విధేయత చూపుతాను. ఇంకా వినండి, మీరు నేను ఎంత విధేయతగా ఉన్నామన్నది తెలుసుకునేది మన విధేయత పరీక్షించబడినప్పుడే, శోధించబడి పరీక్షించబడినప్పుడే మనం అది చెప్పగలం. మనం ఈ విషయాలను చూచి తప్పైనది లేదా రైట్ అయినది చేయడానికి మనకు అవకాశాలుంటాయి. మీరు ఎంత విధేయలో ఎలా తెలుస్తుంది? విధేయత స్కేల్ మీద మీ నెంబర్ ఎంత? కేవలం పరీక్షించబడినప్పుడే, మీరు శోధించబడినప్పుడే, విధేయతకు వేరైనవి ఆఫర్ చేయబడినప్పుడు మాత్రమే. అందుకని మీరు ఆయనకు విధేయత చూపాలా వద్దన్నది మీరు ఎంచుకోగలరు. కనుక మనం ఎలా ఎదుగుతాం? మన విశ్వాసంలో పరీక్షించబడి ఎదుగుతాము. అగ్ని కింద తెలివైన నిర్ణయాలు తీసుకోవడం వలన క్రీస్తు పట్ల మన భక్తి ఖచ్చితంగా పెరుగుతుంది. అవును. తర్వాత ఆయన మన జీవితాల్లో శోధనలను ఇవ్వడానికి మరొక కారణం, దీన్ని గమనించండి. ఎందుకంటే మన పట్ల ఆయన ప్రేమను ప్రదర్శించడానికి అది ఆయనకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. మన జీవితంలో ఆయన శక్తిని చూపించడానికి, మనల్ని ఆయన చూసుకునే విధానాన్ని, మన కోసం ఆయనకున్న లోతైన ప్రేమను. ఒకవేళ అన్నీ మనం అనుకున్నట్టు జరిగిపోతే, శోధన అనేది లేకుండా, కష్టం అనేది, బాధ అనేది లేకుంటే ఆయన్ని తేలిగ్గా తీసుకుంటాం. ఎక్కువగా మీరు ఎప్పుడు ప్రార్థిస్తారు? విషయాలు హీనంగా ఉన్నప్పుడు. కనుక మనం తెలివిగా ఉండడానికున్న కారణాల్లో ఒకటి ఏంటంటే, కొన్నిసార్లు ఆయన ఏం చేస్తున్నాడన్న నిజాన్ని గుర్తించడమే. మన జీవితంలో ఒక పరిస్థితి సృష్టిస్తున్నాడు, అక్కడ ఆయన ప్రదర్శించేలాగున నేను నీకు జాబునిస్తాను, నీకు ఒక ఉద్యోగాన్ని కల్పిస్తాను, దానికోసం ఇరవై ఐదు మంది అడిగారు, కానీ దాన్ని నీకే ఇస్తున్నాను. నేను నీ అవసరతను అది సాధ్యమయ్యేలా జరగడానికి ఎటువంటి లోకానుసారమైన ఐడియా లేనప్పుడు తీర్చాను. నీకు అన్ని చెడు రిపోర్ట్లు వచ్చినప్పుడు నిన్ను నేను స్వస్థపరచగలను. వేరుగా చెప్పాలంటే, శోధన ఎటువంటిదైనా సరే దేవుడు మన జీవితంలో ఏదైనా మంచిగా చేస్తాడు. దేవుడు ఒక శోధన పంపినా లేదా రానిచ్చినా ఆయన మనసులో నిత్య సంకల్పం ఒకటి ఉంటుంది. కనుక నేను దానంతటిని గురించి ఆలోచించినప్పుడు ఆ నిజం గురించి ఆలోచిస్తాను. ఏమిటంటే, ఆయన ఎప్పుడూ ఆయన సంకల్పాలు ఒకటి ఎప్పుడూ మన జీవితంలో క్రీస్తు లాంటి ఆత్మను తేవడమే అని. ఆయన ఎప్పుడూ అలానే చూస్తాడు. నిజం. ఆయన వినండి, దీన్ని చూడండి. మీ జీవితంలో, నా జీవితంలో ఉన్న ప్రతి శోధన పైన ఒక దైవికమైన ప్రిస్క్రిప్షన్ ఉంటుంది. మనం కరెక్ట్గా ఎక్కడున్నామన్న దానికి తెలుసు. మనం ఎక్కడ ఉండాలనుకుంటాడో అక్కడికి ఎలా చేర్చాలో. అందుకని మన జీవితంలో కార్యం చేస్తుంటాడు. అందుకని మీకు ఇది చెప్పగలను, నేను కానీ ఇరవై ఐదు లేదా ముప్పై ఏళ్ల వయసు వాడినైతే దీనిలో చాలా వరకు పట్టించుకోనక్కర్లేదు. కానీ నేను చాలా కాలంగా కావలసినన్నిసార్లు చాలా అనుభవం ఉంది, అది పనిచేస్తుందని. ఏది ఏవైనా అది పనిచేస్తుంది మనం తెలివిగా స్పందించినంత వరకు.
మనం వేరెవరిపైనో నింద వెయ్యాలనుకోం. ఏం జరుగుతున్నా సరే ఇలా అనాలంటాం, దేవా నా జీవితంలో నువ్వు ఎక్కడ ఉన్నావు? కనుక ఆయన మనల్ని క్రీస్తులా చేయడం కొరకు కార్యం చేస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడున్న సమస్య ఏంటంటే మనకు సరైన స్పందనను తెలుసుకోవడానికి జ్ఞానము కావాలి. నేను మీకు పది విషయాలు చెప్తాను, కనుక మీరు రాసుకోవాలని నేను ప్రోత్సహిస్తున్నాను. మీరు రాసుకోలేకపోతే మీ పక్కన ఉన్న వారినైనా రాయమనండి, ఎందుకంటే మీకు అవసరమవుతాయి. నెంబర్ వన్, ఇప్పుడు అతనేమన్నాడో చూడండి. ఇలా అన్నాడు, యాకోబు ఒకటి రెండు, మహానందమని ఎంచుకొనుడి నానా విధములైన శోధనలలో పడునప్పుడు. ఇప్పుడు నేను జవాబు చెప్పాల్సిన ప్రశ్న ఇదే, ఎప్పుడు ఆనందించగలను? ఆ కష్టాల్లో నేను ఆనందించడానికి నేను దేనిని నమ్మాలి ఆ కష్టాలు ఎదురైనప్పుడు? నెంబర్ వన్, సమయము మరియు నా శోధన యొక్క తీవ్రత దేవుని ఆధీనంలో ఉన్నాయని నేను నమ్మాలి. నేను గాని వాటి నుంచి విజయవంతంగా బయటకు నడవగలిగితే ఆ సమయము మరియు నా శోధన తీవ్రత ఆయన అధికారంలో ఉన్నాయని నేను నమ్మాలి. ఏది ఆయనకు తెలియకుండా జరగడం లేదు అని. నెంబర్ టూ, మన శోధనలకు ఆయన వద్ద ప్రత్యేకమైన సంకల్పం ఉంది. ఆయన దానిని పంపినా లేక రానిచ్చినా ఆయన మనస్సులో ఒక రూపం ఉంది. ఖచ్చితంగా ఆయన ఏం చేస్తున్నాడన్న దానికి స్పష్టమైన ఉద్దేశం ఉంది. అధికారం ఆయనదే అన్నది నేను నమ్మాలి. ఆయనకు సంకల్పం ఉందని నమ్మాలి. ఇక మూడవది, జీవితంలోని ఈ శోధన ప్రత్యేకమైన నా అవసరమేదో తీర్చడానికి రూపొందించబడినదని నమ్మాలి. ఉదాహరణకు ప్రార్థించినప్పుడు ఇలా ప్రార్థించరుగా, దేవా నన్ను ఆశీర్వదించు. మీరేదైనా ప్రత్యేకమైనది అడుగుతారు. దేవుడు మన జీవితంలోనికి శోధనలను ఆకస్మికంగా పంపడు లేదా రానివ్వడు. మీరు ఆయనకు తెలుసు, ఆయన సంకల్పం ఆయనకు తెలుసు, ఆయన లక్ష్యాలు ఆయనకు తెలుసు, జీవితంలో మీరేం సాధించాలన్నది ఆయనకు తెలుసు. దానికి తగ్గట్టుగా మిమ్మల్ని రూపొందిస్తాడు. ఇప్పుడు మీరు గాని ఉదాహరణకు స్త్రీలారా, మీరు ఒక డ్రెస్ కుట్టించుకోవాలంటే వెళ్ళి ఇలా అనరు, ఓ మీకు ఇష్టమైనంత పెద్దగా కుట్టండి అని <laughs> మీరు అలా అనరు. లేదా ఒక పురుషుడిలా అన్నడు, చూడండి నేను నలభై ఒకటి వేసుకుంటాను కానీ మీరు అరవై రెండు సైజ్ ఇవ్వండి అని. మీకు ఫిట్ అయ్యేలా దాన్ని కుట్టించుకుంటారు. దేవుడు శోధనను కూడా అంతే. దీన్ని గమనించండి, మీ జీవితంలో ఆయన సంకల్పం ఫిట్ అవ్వడానికి. కనుక దాని గురించి నేను ఏడ్చి మూలిగి ఫిర్యాదులు చేయడంలో అది నాకు మేలు చేయదు. నెంబర్ ఫోర్, శోధన మంచిగా నిరూపించబడుతుంది. విశ్వాసంలో నేను గాని స్పందిస్తే అది నాకు మేలే అవుతుంది. విశ్వాసంలో గాని స్పందిస్తే, నేను విశ్వాసంలో అభిప్రాయంతో స్పందించుకుంటే అప్పుడేమవుతుంది? దాని నుంచి నేనేమీ లాభం పొందకుండా నా బాధను, గాయాన్ని, దుఃఖాన్ని చివరికి వేస్ట్ చేసుకుంటాను. అప్పుడు అవును, ఆ శోధన నా విశ్వాసాన్ని బలపరచగలదు, నేనది నమ్మాలి. శోధన నాకు సహాయం చేయదని నేను అనుకుంటే, బలపరచదని, నాలో క్రీస్తు లాంటిది వృద్ధి చేయదని, ఎదగనీయదని, దేవుని మంచి సేవకునిగా చేయలేదని, అప్పుడు ఏంటో తెలుసా? నేను మంచిగా స్పందించను, కనుక నేను ఆశీర్వదించబడను. అయితే నేను వేరుగా చెప్పాలంటే, నేను గాని తెలివిగా స్పందించగలిగితే నేను వీటిని నమ్మాల్సి ఉంటుంది.
అప్పుడు నిజమే, ఆ శోధన నేను నమ్మాలి. ఏమనంటే ఆ శోధన అనేది ఒత్తిడిలో నిలకడను ప్రదర్శించడానికి ఒక అవకాశం ఉంది. ఎందుకంటే మన అత్యంత గొప్ప సాక్ష్యాల్లో ఒకటి, ఎవరైనా మీ జీవితంలో మీరు పెద్ద శోధన నుంచి వెళ్లడం చూసినప్పుడు ఏదో ఒకలా అది ఉన్నా కూడా ఇతరులు ఏడుస్తూ మూలుగుతూ సణుగుతున్నా సరే మీకు స్థిరమైన విశ్వాసం ఉంటుంది, ముందుకు అడుగు వేస్తారు, మీరు వెనక్కి తగ్గరు, మీకెంతో నమ్మకం ఉంటుంది, నిశ్చయంగా ఉంటారు. లోపల మీరు ఏడుస్తూ ఉండవచ్చును, కానీ బయట మాత్రం నిలకడ అనేది ఉంటుంది. అది స్పష్టంగా తెలుస్తుంది, చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ నేను కానీ నిజంగా నిజంగా నమ్మితే దేవుడు నా జీవితంలో ఈ విషయాలను ఏదైనా మంచి కొరకు యూజ్ చేస్తున్నాడని నేను నిలకడగా ఉండగలను. నేను ఒక ఆటను, నేను దాని నుంచి ధైర్యంగా నడవగలుగుతాను. అప్పుడు అవును, ఈ శోధన నాలో క్రీస్తు లాంటి దానిని వృద్ధి చేస్తుందని నమ్మాలి. కొన్ని నిమిషాల క్రితం అది చెప్పుకున్నాం, అది ఆయన సంకల్పాన్ని. నేను గాని దాన్ని నమ్మితే దీన్ని చూడండి, మీరు ఎంతో బాధాకరమైన దాని నుంచి వెళతారు. దానిని మిమ్మల్ని క్రీస్తులా చేయడానికి యేసుక్రీస్తు యూజ్ చేస్తున్నాడని నమ్ముతారా? మీరు ఎదిగేలా మీ విశ్వాసాన్ని పెంచి మిమ్మల్ని మార్చి భవిష్యత్తులో దేనికోసం సిద్ధపరుస్తాడు. మీరు కానీ దాన్ని నమ్మకుంటే మీరు సరిగ్గా స్పందించరు. అయితే మీరు కానీ వీటిని నమ్మితే మీరు దేని నుంచి వెళుతున్నా సరే దాని నుంచి మీరు విజయవంతంగా బయటికి వస్తారు ఖచ్చితంగా. అప్పుడు బహుశా నేను అనుకుంటాను మీరు నమ్మాలి. ఏమనంటే దేవునితో మీ ఆత్మిక నడకలో మీరు ఎక్కడున్నారన్నది తెలుసుకోవడానికి ఇది సహాయపడుతుందని. శోధనలు విషయాలను అంచనా వేయడానికి సహాయపడతాయి. క్రితంసారి నేనేం చేశాను? ఏడుస్తూ మూలుగుతూ ఫిర్యాదులు చేశాను. ఈసారి ఏదో ఒకలా నా జీవితంలో ఒకలాంటి నిశ్చలత, స్థిరత్వం, శాంతి మరియు నమ్మకం లాంటివి ఉన్నాయి. ఎందుకని? మీరు ఎదిగేలా దేవుడు చేస్తున్నాడు గనుక, పరిణితిని కలుగజేస్తున్నాడు. మీ జీవితంలో ఆయన కార్యం చేస్తున్నాడు. వేరుగా చెప్పాలంటే ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన మీరెలా ఉండాలని రూపొందించాడో అలాంటి వ్యక్తిగా చేస్తున్నాడు. దేవుడు మీ పని మీదే ఉన్నాడు. దీన్ని చూడండి. దాని అర్థం మీరికపై సున్నితంగా ఉండరని కాదు. దాని అర్థం ఇతరుల పట్ల మీరు సున్నితంగా ఉండరని కాదు. అయితే దాని అర్థం జరిగే విషయాలు ఏవైతే మీకు కష్టాన్ని ఇచ్చేవో ఇప్పుడు ఇవ్వవు. ఎందుకంటే దేవుడు ముందే నిరూపించాడు ఏదేవైనా ఆయన దీని నుంచి మిమ్మల్ని దాటిస్తాడు అని. అప్పుడు నిజమే, మీరు గాని దీనంతటి నుంచి మీతో కలిసి దేవుడు నడుస్తాడని, దీని చివర్లో ఏదో మంచిది సాధించేలా చేస్తాడని దాన్ని నమ్మినప్పుడే ఆనందించగలరని. ఆయన మీతో ఉన్నాడని నమ్ముతారా? అందుకనే నేను ముందే చెప్పాను, ఒక వ్యక్తి ఇలా అన్నప్పుడు నేను నేను నిరాశలో ఉన్నానని. వాళ్ళు ఏడుస్తూ మూలుగుతూ నిరాశలోనే ఉంటారు, వారికి ఏం చేయాలో తెలియదు. అయితే యేసు ఎక్కడ ఉన్నాడు? మీరు బాధకు సున్నితంగా ఉండకూడదని చెప్పడం లేదు. నేను సింపుల్గా చెప్తున్నది ఇదే. తెలివైన స్పందన ఏమై ఉంటుంది? తెలివైన స్పందన ఏమిటంటే, దేవా నాకు ఇది నచ్చలేదు. మీరు అనొచ్చు, ఏమిటి మనం దేవునితో మనకేదైనా నచ్చలేదని చెప్పొచ్చునా? చూడండి, మీరు తప్పకుండా చెప్పొచ్చు. ఏదేవైనా ఆయనకు ముందే తెలుసు. మీకేం నచ్చదో తెలుసు. మీరు ఎలా బాధపడుతున్నారో ఆయనకు తెలుసు. మీరేం మార్చగలరో ఆయనకు తెలుసు. క్షణంలో మీకు ఆయనంటే ఇష్టం లేదని తెలుసు. అయినా ఆయన ఏం పట్టించుకోడు. ఆయన ఏం చేస్తాడో తెలుసా? <laughs> ఆయన మీలోని ఆ పట్టుదలను విరగొట్టడానికి ఒత్తిడిని పెడతాడు. మీరు కిందకు దిగి ఇలా అననంత వరకు సరే దేవా. కొన్నిసార్లు అదెంతో వినోదంగా ఉంటుంది. ఆయన ఎంతో సహనంగా ఉన్నాడన్న దానికి గురించి ఆలోచించినప్పుడు ఏమనంటే, మనం ఏమనుకున్నా ఎలా ఫీల్ అయినా ఆయనకు తెలుసు ఏం చేయాలో. దేవుడు నవ్వుకోవచ్చని కొన్నిసార్లు నేనెందుకు అంటానో తెలుసా? ఎందుకంటే మీరిక్కడ వెనక ఫిర్యాదులు చేస్తూ మూలుగుతూ సణుగుతూ ఉన్నారు. అయితే దేవుడు మీ జీవితంలో చేయబోయే అద్భుతమైన విషయాన్ని చూస్తూ ఉంటాడు. ఆయన అంటాడు, మిమ్మల్ని ముందుకు తెస్తున్నాడు. ఆయనకు తెలుసు ఇక్కడ మీ పని అయిపోయినప్పుడు ఆయన మీరు ఇప్పుడు ఇలా అంటారు, thank you, thank you, thank you, నువ్వు నా ప్రార్థనలు వినలేదు. Thank you ప్రియమైన దేవా, నువ్వు చేయాలని నేను చెప్పినది చెయ్యనందుకు. ఎందుకంటే దానికి కారణం ఇదే, ఆయనకు మీరు చేసే ఎక్కువ ఫిర్యాదులంటే ఎంతో ఇష్టం. మీ జీవితంలో ఆయన వద్ద అద్భుతమైనదేమైనా ఉంటే మీరు ఆయన తప్పకుండా నమ్మాలి. ఏమనంటే ఆయన కృప మరియు శక్తితో జయించుతారని. మీరు గాని ఆ పది విషయాలను నమ్మితే మీ జీవితంలో దేవుడు రానిచ్చే దేనినైనా సరే ఎదుర్కోవడానికి మీకు జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మీరు ఎలా స్పందిస్తారు? శోధనలు ఉంటాయి, అవి తప్పక వస్తాయి, తప్పకుండా అవి పెరుగుతాయి కూడా. అది మరింత కష్టంగా అయినప్పుడు మీరు గాని దీన్ని గుర్తుంచుకుంటే ఆయన వద్ద మరింత మంచిది ఉందని, హీనమైంది లేదని. సమస్య ఏంటంటే, నా జీవితంలో దేవుడు రానిచ్చే శోధనలకు, గుండె నొప్పులకు, భారాలకు నేను ఎలా స్పందించాలి? ఆయన ఆ పాయింట్కి మిమ్మల్ని తీసుకొచ్చినప్పుడు మీరు సిద్ధపరచబడి సిద్ధంగా చేయబడతారు. మీ జీవితంలోని ప్రభావం మరియు నైపుణ్యత మరియు మీ జీవితపు సాక్ష్యము మీకు తెలిసినది ఎంతగానో కోరుకునే మరొకరి జీవితంలో ఎంతో గొప్పగా ఉంటుంది. ఇప్పుడు మీరు అనొచ్చు, నేను అసలు విశ్వాసనే కాదు, నేను అసలు నాకు ఈ ఆనందం గురించి చెప్పకండి, నేను అసలు విశ్వాసనే కాదు, నేను అది అర్థం చేసుకోగలను. మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరు ఆ శోధనల నుంచి వెళుతున్నప్పుడు మీకేముంటుంది? మీరు ఇలా అనొచ్చు, నా వద్ద తల్లిదండ్రులు నా ఫ్రెండ్స్ ఉన్నారని. వాళ్ళు మీకేం చేయగలరు? చూడండి, వాళ్ళు అదిగో ఫలానాది చేయగలరు. అయితే అది క్లిష్టమైన విషయాలకు వచ్చినప్పుడు ఎవరు సహాయం చేయలేని కొన్ని విషయాలు ఉంటాయి. ఒక క్షణం కూడా ఎక్కువ జీవించేలా చేయలేరు. అయితే దేవుడు చేయగలడు. మీకు రక్షణను ఇవ్వలేని పరిస్థితులు, వాతావరణం ఉండవచ్చు, ఎందుకంటే వాళ్ళు అక్కడ లేనందున. నేను చెప్పగలిగినవి వేలాది విషయాలున్నాయి. మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయం యేసుక్రీస్తుతో మీ వ్యక్తిగత సంబంధమే. ఖచ్చితంగా అది మొదలయ్యేది మీ పాపాలను క్షమించమని ఆయన్ని అడిగినప్పుడే.
మీ పాపాల వెల చెల్లించడానికి ఆయన కల్వరి మీద మరణించాడని నమ్మి మీ జీవితంలోనికి ఆయన్ని రమ్మని అడగడమే, మీ జీవితాన్ని అంకితం చేయడమే. అప్పుడు ఆయన మీలో మీతో ఉంటాడు. మీరు ఆయనతో జ్ఞానంలో నడుస్తుండగా మనం మాట్లాడుకుంటున్న విషయాలన్నింటినీ దేవుడే చూసుకుంటాడు. కనుక మీ ఎంపిక ఏమిటి? దీన్ని చూడండి. మీ ఎంపిక ఇదిగో ఇదే, ఒంటరిగా నడవాలి అని మీరు అనొచ్చును. నేను ఒంటరిని కాదే, నాతో వీళ్ళందరూ ఉన్నారే. లేదు, వాళ్ళంతా కొంతకాలం వరకే. మీకు క్రీస్తులో జీవితం ఉంటుంది, లేదా మీకు అది ఉండదు. ఈ క్షణంలో మీరు చేయగల తెలివైన పని క్రీస్తుని మీ జీవితంలోనికి రమ్మని ఆయనకు చెప్పడమే. ఏమనంటే మీకు తెలుసని, ఏమనంటే మీరు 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 మీకు తెలుసు, దాన్ని పోగొట్టుకున్నారు అని. దైవికమైన జీవితం జీవించడానికి సన్నద్ధులు కాలేదు. సంతోషకరమైన శాంతియుతమైన జీవితం కొరకు ఇంకా సన్నద్ధులు కాలేదు. ఇంకా చూడండి, మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. ఇది ఉన్నవాళ్ళు, అది ఉన్నవాళ్ళు, మరి ఇంకేదో ఉన్నవాళ్ళు. వాళ్ళకు అన్ని రకాల గుర్తింపు, ప్రాముఖ్యత అలాంటివన్నీ ఉన్నాయి. వాళ్ళు రాత్రి ఇంటికి వెళ్ళినప్పుడు పడుకుని లైట్లు తీసేసి ఏంటో తెలుసా, ఎంతో దుఃఖంలో ఉంటారు. వాళ్ళు కానీ దుఃఖంలో లేకుంటే చింతిస్తూ ఉంటారు. ఎందుకంటే మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. ఒక విశ్వాసిగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీకు ఏముంది, నిజంగా మీకేముందని, మీ సొంతమైనది ఏది అని, మీ విశ్వాసాన్ని అందులో పెట్టడానికి మీరు నిజంగా నమ్మదగినది ఏముందని. ఒక్క క్షణంలో పోగొట్టుకోలేనిది ఒక్కటీ లేదు. మీరు గాని యేసు ఉంటే మీకంతా ఉన్నట్లే. మీ కొరకు నా ప్రార్థన అదే. తండ్రి, వింటున్న వారి హృదయాలను పరిశుద్ధాత్మ మేలుకొలపాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. చూస్తున్న వారివి, వాళ్ళు బాగానే ఉన్నారని నమ్ముతూ మోసపోతున్న వారివి, పరలోకపు నిరీక్షణ కేవలం యేసే అయినప్పుడు, యేసే నిజమైన చివరి నిత్య స్నేహితుడైనప్పుడు, జీవితంలోని ప్రతి ఒక్క ఏరియాని చూచుకోగలిగినది కేవలం యేసే. వారికి జ్ఞానాన్ని ఇవ్వు. వాళ్ళు వింటుండగా కేవలం అవునని చెప్పే సింపుల్ జ్ఞానమును. దానికే కృతజ్ఞతలు యేసు నామములో, ఆమేన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇన్టచ్ డాట్ ఓఆర్జీలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.